Hi friends, welcome to Vani home style foods. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఫ్రెండ్స్ సంక్రాంతి స్పెషల్ గారెలు ఎలా తయారు చేసుకోవాలో వీడియో చేశాను ఫ్రెండ్స్. ఈ బియ్యం పిండి గారెలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఒక్కరు కూడా చేసుకోవచ్చు. నేనైతే 1 కిలో వరకు బియ్యం పిండి పట్టించి ఇలా చేసుకున్నాను. చాలా టేస్టీగా కరకరలాడుతూ ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఈ గారెల వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఒక 2 స్పూన్ల ధనియాలు తీసుకోవాలి. అందులోనే ఒక పెద్ద ఎల్లిగడ్డ పొట్టు తీసి ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక 7-8 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక స్పూన్నర జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నప్పుడు అందులో వాటర్ వేసుకోకూడదు, పేస్ట్లా కాకుండా పౌడర్లా పట్టుకోవాలి. కొంచెం పేస్ట్లానే అవుతుంది, పచ్చిమిర్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి పూర్తిగా పేస్ట్లా కాకుండా పౌడర్లా కాకుండా ఇలా తయారైపోయింది ఫ్రెండ్స్. ఇలా అయిన దాన్ని ఒకసారి స్పూన్తో మొత్తం ఇలా అనుకొని దీన్ని ఒక చిన్న బౌల్లోకి తీసుకోవాలి. ఇదంతా ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటే ఒక 4 స్పూన్ల వరకు అయింది. ఇప్పుడు నేను 1 కిలో బియ్యం పట్టించుకున్నాను. ఆ పట్టించుకున్న బియ్యం పిండిని ఒక డబ్బాలో వేసుకొని అందులో నేను ముందుగా ఒక 100 గ్రాముల శనగపప్పు తీసుకొని కడిగి 2 గంటల ముందు నానబెట్టుకున్నాను. ఆ శనగపప్పు వేసుకోవాలి. అలాగే నేను ఒక 100 గ్రాముల శనగపప్పుతో పాటు ఒక 100 గ్రాముల పెసరపప్పు కూడా కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాను ఒక 2 గంటల ముందు. ఈ శనగపప్పు పెసరపప్పు రెండు కలిపి 200 గ్రాములు. ఇవి మంచిగా 2 గంటల ముందు నానబెట్టాను కాబట్టి చాలా మంచిగా వస్తాయి గారెలు. ఇప్పుడు వాటిని పిండిలో వేసుకొని అందులోనే ఒక 4 స్పూన్ల వరకు నేను నువ్వులు వేసుకున్నాను. ఈ నువ్వులు 2 పప్పులు మొత్తము పిండిలో కలిసే వరకు ఇలా చేయితో మంచిగా కలుపుకోవాలి. అంత అడుగు వరకు పిండిలో కలిసే వరకు. కొంచెం పప్పు ఎక్కువగానే అవుతుంది, కానీ పప్పు ఎక్కువగా ఉంటేనే గారెలు చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మొత్తం పప్పులు నువ్వులు ఇలా కలిసేలా కలుపుకున్నాక ఇందులో ఇంతకుముందు పట్టిన జీలకర్ర వెల్లుల్లి మిర్చి పౌడర్ది వేసుకోవాలి. వేసుకొని అవి కూడా మొత్తం పిండిలో కలిసే వరకు చేయితో ఇలా కలుపుకోవాలి. వాటర్ వేయకముందే ఇలా అన్ని కలిసేలా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు నేను మిర్చి పౌడర్ తీసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల మీద కొంచెం తీసుకున్నాను. ఈ మిర్చి పౌడర్లో నేను సాల్ట్ కలుపుకోలేదు, ఆకుపొడి. కిలో పిండికి 2 స్పూన్లన్నర మిర్చి పౌడర్, ఒక 8 మిర్చి అక్కడికక్కడికి సరిపోతాయి. 8 పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి 2 స్పూన్లన్నర మిర్చి పౌడర్ వేసుకున్నాను. ఈ మొత్తం ఇలా కలిసేలా కలుపుకొని టీ స్పూన్తో 3 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నాను. అక్కడికక్కడికి సరిపోయేదండి. కొంచెము ఉప్పు ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి, తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం తగ్గించుకోండి. ఇలా ఉప్పు మొత్తం కలిసేలా ఉన్న పిండిలో ఇలా చేతితో మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒక నిమిషం పాటు కలిపాక ఇప్పుడు అందులో కరివేపాకు వేసుకోవాలి. నేను కొంచెం కరివేపాకు కడిగి చుంచి పెట్టుకున్నాను. కరివేపాకు వేసుకొని మొత్తం ఇలా పిండిలో కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసే వరకు కలుపుకున్నాక ఇప్పుడు వాటర్ తీసుకొని కొన్ని కొన్ని ఇలా చేతితో వేస్తూ పిండిని కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా ఒకటేసారి పోయకూడదు. ఇలా కొన్ని కొన్ని వేస్తూనే ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. మనము అప్పాలు చేయడంలో పిండి కలపడమే పెద్ద ప్రాసెస్. పిండి కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ నేను ఇలా ఒక్క చేతితోనే మొత్తం పిండిని కలుపుతున్నాను. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మొత్తము పిండిలో వాటర్ కలిసిపోయేలాగున ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి మొత్తము తడిసేలాగున తడుపుకుంటూ కలుపుకోవాలి. పిండి మనం ఎంత మంచిగా విసుకుతే అప్పాలు అంత మంచిగా వస్తాయండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అలా కలిపాక ఇప్పుడు 2 చేతులతో పిండిని ఇలా ఒక ముద్దలాగా మంచిగా పిసికి కలుపుకుంటున్నాను. పిండి ఎంత మంచిగా పిసుకు పడితే అప్పాలు అంత మంచిగా వస్తాయండి. గారెలు విరిగిపోకుండా మంచిగా వస్తాయి. ఇలా మొత్తం ఒక ముద్దలా కలుపుకున్నాక ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కలుపుకుంటే అప్పాలు పగలకుండా విరగకుండా స్మూత్గా మంచిగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాక ఇలా మళ్ళీ ఒకసారి పిండిని మొత్తము పిసుకుతూ కలపాలి. మనం ఎంత మంచిగా పిండి పిసుకుతూ కలిపితే అప్పాలు అంత మంచిగా అవుతాయి. ఇలా మొత్తము ఆయిల్ వేసుకున్నాక మొత్తం ఇలా కలుపుకొని ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేతితో కొంచెము ఒక నిమ్మకాయ సైజు పిండిని తీసుకొని ఇలా రౌండ్గా బాల్లా చేసుకోవాలి. అది గట్టిగా లేదు, మెత్తగా లేదు, మామూలు స్థితిలో ఉంది. ఇప్పుడు ఒక్కొక్క ముద్ద అలాగే చేసుకోవాలి. కొంచెం చేయికి ఆయిల్ రాసుకొని ఒక్కొక్క ముద్దను చేసుకుంటూ ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలాగే ఒక ప్లేట్లో ఒక 20 15-20 వరకు ముద్దలు చేసుకొని పెట్టుకోవాలి. ఇలా నేనైతే ఒక 20 వరకు ప్లేట్లో ముద్దలు చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంట్లో ఉన్న ఒక కూరగాయల కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ కట్ చేసి పెట్టుకోవాలి గారెల మిషన్కి వేయడానికి. నేను మాత్రం కూరగాయల కవర్ను కట్ చేసి ఇలా మిషన్కి పెట్టుకున్నాను. దానికి కొంచెం ఆయిల్ రాస్తూ ఇప్పుడు చేసుకున్న ముద్దల్ని ఇలా పెట్టి ఒకసారి ఇలా సమానంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు గారె పతలా కాకుండా మందం కాకుండా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మెల్లగా ఇలా చేతితో తీసుకొని ఒక కాటన్ క్లాత్ పరుచుకున్నాను, దాంట్లో వేసుకోవాలి. ఇలాగే ఇంకొకటి కూడా మనము గారెల మిషన్ ఒత్తేటప్పుడు సమానంగా ఒత్తాలి. అప్ప అంతా ఒకటే సైజులో రావాలి, సమానంగా, మందము పలసగా రాకూడదు. ఇలా ఒకదాని తర్వాత ఇంకొకటి కూడా చేసుకోవాలి. ఇలానే మెల్లగా తీసుకొని ఆ కాటన్ క్లాత్లో వేసుకోవాలి. ఈ ఆయిల్ను 2-3 అప్పాలకు ఒకసారి రాసుకోవాలి, ప్రతిదానికి రాయనవసరం లేదు, ఎందుకంటే పిండి కవర్ కతుక్కుపోకుండా ఉండడానికి ఇలా రాసుకోవాలి. అప్పాలైతే చాలా బాగా వచ్చాయి, విరిగిపోకుండా. ఇప్పుడు కొంచెం మందంగా వస్తే మళ్ళీ మిషన్ తీసాక ఇలా పైనున్న కవర్ని వేసి ఇలా ఒకసారి వేళ్ళతో పతలా అనుకోవాలి. శనగపప్పు కాబట్టి కొంచెం నాకు మందం వచ్చినట్టు అనిపించింది, అందుకే దాన్ని పతలాగా ఒత్తాను. ఇలా ఒకటి తర్వాత ఒకటి నేను వేసిన క్లాత్లో మొత్తము నిండే వరకు చేసుకున్నాను. ఇలాగే మీరు కూడా అన్నీ ఒక క్లాత్లో చేసుకోండి, చేసుకొని వేసుకోండి మెల్లగా. కొంచెం మందం వస్తే మాత్రం ఇలా పైన పేపర్ ఉంచి ఇలా వేళ్ళతో సమానంగా అనండి. ఇప్పుడు నేను క్లాత్ నిండా చేసి వేసుకున్నాను. ఇప్పుడు క్లాత్ నిండా అప్పాలు చేసి వేసుకున్నాక ఇప్పుడు గ్యాస్ కాడికి వెళ్తాను. మాకు కట్టెల పొయ్యి పెట్టే ప్లేస్ లేదండి, అందుకే నేను గ్యాస్ పై చేసుకుంటాను. గ్యాస్ పుట్టించి దానిపై చిన్న కడాయి పెట్టాను. కడాయి కాస్త వేడయ్యాక అందులో నేను 1 కేజీ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడయ్యే వరకు ఉండాలి. ఇప్పుడు నేను ఆయిల్ వేడైందా అని కొంచెం పిండి ముద్ద వేసి చూశాను, ఇంకా ఆయిల్ వేడి కాలేదు. మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత కూడా మళ్ళీ వేసి చూశాను, ఇంకా వేడి కాలేదు. ఒక 5 నిమిషాల తర్వాత ఆయిల్ వేడైంది. ఇప్పుడు అందులో మెల్లగా ఒక్కొక్కటిగా అప్పాలు తీసుకొని వేసుకోవాలి. నూనెలో వేసేటప్పుడు అప్పాలు నూనె చిల్లకుండా చూసుకోవాలి. ఇలా క్లాత్ను ఒక చేత్తో పట్టుకొని మరొక చేత్తో అప్పని తీసుకొని ఆయిల్లో మెల్లగా వేసుకోవాలి. వేసుకున్నాక ఇలా ఆయిల్ పొంగుతుంది. ఆయిల్ పొంగడం ఆగిపోయాక ఇలా అప్పాల పుల్లతో ఒక్కొక్క అప్పను ఇలా వెనకకి తిప్పుకోవాలి. వేసిన వెంటనే తిప్పితే విరిగిపోతాయి, అలా తిప్పకండి. ఇలా ఒక నిమిషం పాటు ఆగాక ఆయిల్లో అప్పాలు కొంచెం వేడై గట్టిపడ్డాక ఇలా వెనకాలకి తిప్పి వేసుకోండి.
ఇలాగే ఒక 2 నిమిషాల పాటు కాల్చుకొని మంచిగా కాలాక, ఇలా రెండు వైపులా మంచిగా కాలాక వీటిని జల్లిగంటతో పైకి తీసుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే పడుతుందండి. ఫస్ట్ టైం కదా, ఫస్ట్ వేసాను కదా, తర్వాత ఆయిల్ వేడయ్యాక తొందరనే కాలుతాయి. ఇప్పుడు జల్లిగంటతో ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి పక్కకు పెట్టుకోవాలి. ప్లేట్లో పెడితే అందులో ఏమన్నా ఆయిల్ ఉంటే వడిచిపోతుంది. ఇప్పుడు అలాగే మళ్ళీ కూడా ఒక్కొక్కటి కంచుట్లో అప్పాలు వేసుకుంటున్నాను. అప్పాలు అన్నీ అయిపోయే వరకు కూడా అలాగే వేసుకుంటాను. ఇలా ఒక్కొక్కటి ఒక 4-5 వరకు వేసుకున్నాను. వేసుకొని వెంటనే కదపకూడదు, ఎందుకంటే అప్పాలు పచ్చిగా ఉంటాయి కాబట్టి చునిగిపోతాయి. ఇలా ఇప్పుడు నేను జల్లిగంటలో పెట్టుకున్న అప్పాలను ఒక డబ్బాలోకి తీసుకుంటున్నాను. ఇలాగే ఇప్పుడు తీసుకున్నాక కంచుట్లో ఉన్న అప్పాలను కాస్త ఇలా అప్పాల పుల్లతో కలుపుతూ కలిపి వేరు చేయాలి. తర్వాత తిప్పుతూ కాల్చుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా కాలిపోయాయి, చాలా తొందరగా కాలాయి. ఇప్పుడు వీటిని ఒక జల్లగంటలోకి తీసుకొని మళ్ళీ ప్లేట్లో పెట్టుకోవాలి. ఫస్ట్ ప్లేట్లో పెట్టుకున్నాకనే ఆయిల్ వడిసిపోయాక డబ్బాలో వేసుకోవాలి. ఇలాగే గారెలు నేను క్లాత్లో వేసినన్ని కాల్చేసాను, ఇలాగా అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ మిగతా గారెలు కూడా అలాగే ఒత్తుకుంటూ మళ్ళీ ఆయిల్లో కాల్చుకుంటున్నాను. మొత్తం అప్పాలు అలాగే చేసుకున్నాను. ఈ గారెల వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు అప్పాలను ఇలా చుంచి చూస్తే చాలా తేలికగా విరిగిపోతాయి, మంచిగా కాలాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి వెన్నెల, చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ గారెల వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే బెల్ గంట ఉంటుంది, నొక్కండి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.